మొదలు పెడతాం. దేవునికి స్తోత్రం చెప్దాం.
హల్లెలూయా.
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 ఈనాడు దైవ సేవకుని యొక్క ప్రేమ ఏమిటో జనులకు అర్థం కాదు. కపటమైన ఆలోచనలతో, కుచితమైన ఆలోచనలతో, లోక సంబంధమైన తలంపులతో జీవిస్తూ ఉంటుంటారు. పరిశుద్ధ గ్రంథంలో సుబుద్ధి కలిగిన ఒక స్త్రీ ఉన్నది. ఆ స్త్రీ పేరు చెప్తారా? ఏమా మీ ఊరు పేర్లని చెప్పండి చెప్తారు. అబీగయీలు సౌందర్యవతి, సుబుద్ధి కలిగిన స్త్రీ. దుర్బుద్ధి కాదండి. చాలా మందికి చెడు బుద్ధి ఉంటుంది, దుర్బుద్ధి ఉంటుంది. కానీ అబిగయ్యులకైతే దేవుని ప్రజలారా సుబుద్ధి కలిగి ఉన్నది కనుకని, అంటే మంచి బుద్ధి కలిగి ఉన్నది కనుకని దేవుడు అబిగయ్యులని ఆశీర్వదించాడు, దీవించాడు. ఈనాడు చాలా మంది స్త్రీలకు సుబుద్ధి లేదు, సుప్రాతి బుద్ధి ఉంది, కలహపు బుద్ధి ఉంది, వేషధారణతో కూడిన బుద్ధి ఉంది, అసూయ బుద్ధి ఉంది, రకరకాల బుద్ధులు ఉన్నాయి. కానీ అబిగయ్యులు కలిగినటువంటి సుబుద్ధి లేని స్థితిలో ఉంటున్నారు చాలా మంది. అబిగయ్యులకైతే సుబుద్ధి ఉంది కనుకనే ఆమె యొక్క సుబుద్ధి ఆమె భర్త పైన, ఆమె వెధవరాలైనా ఆమెకు దేవుడు ధన్యత ఇచ్చాడు. ఆమె యొక్క సుబుద్ధిని బట్టి, ఆమె యొక్క మంచి బుద్ధిని బట్టి ఆమెకు గొప్ప భాగ్యం ఇచ్చాడు, గొప్ప ధన్యత ఇచ్చాడు, గొప్ప యోగ్యత ఇచ్చాడు. రాజుగారికి భార్య అయ్యే అలాంటి కృపనిచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఎందుకు బట్టి అంటే ఆమెకున్న సుబుద్ధి, ఆమెకున్న మంచి బుద్ధి, ఆమెకు ఉన్నటువంటి మంచి గుణగణాలను బట్టి దేవుడు ఆమెకు కృపనిచ్చాడు. మరి మన బుద్ధులలో ఉన్నాయి, మన ఆలోచనలు ఉన్నాయి, మన తలంపులలో ఉన్నాయి, మన ఉద్దేశాలలో ఉన్నాయి. ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. ఈ రాత్రి, ఈ స్వల్ప రాత్రి ప్రార్థనలో ఆత్మదేవుడు హెచ్చరిక చేసే మాట ఏమిటంటే, అబీగయీలు వలె సుబుద్ధి కలిగి ఉంటే నీవు ధన్యురాలవే. పిరికితనము కలిగి, అవిశ్వాసము కలిగి, లోకానుసారంగా జీవిస్తూ, ఇష్టానుసారంగా జీవిస్తూ నీ జీవితాన్ని గడుపుతూ గడుపుతూ ఉంటుంటే అలాంటి ధన్యత నీకు దొరకదు, అలాంటి భాగ్యము నీకు దొరకదు, అలాంటి కృప నీకు దొరకదు. ప్రభునందు దేవుని ప్రజలారా, ఒక రాజుగారికి భార్య అయిందంటే ఒక విధవరాలు, భర్తను కోల్పోయిన స్త్రీ, ఒక రాజుకు, ఇశ్రాయేలీయులను పరిపాలించే రాజుకు భార్య అయిందంటే ఆమెలో ఏముందంట? సుబుద్ధి. ఈ రాత్రి నీలో ఏ బుద్ధి ఉంది? కొంతమంది బాగా ఉంటే వారవలేని బుద్ధి ఉందా? సాతాను గారికి బుద్ధి చాలా మందికి ఉంది. సంఘం ఫలిస్తుంటుంటే సంఘాన్ని చిన్న భిన్నం చేయాలని చెడు బుద్ధి సాతానులోకి వస్తుంది. సంఘము విస్తరించబడుతుంటుంటే సంఘాన్ని ముక్క చెక్కలు చేయాలని దుర్బుద్ధి సాతాను గారికి ఉంటుంది. సాతాను సంబంధమైనటువంటి దుర్బుద్ధి, చెడు బుద్ధి నీకుంటే సాతాను ఎలా త్రోసివేయబడ్డాడు, లూసిఫర్ దేవదూత ఎలాగా భూలోకానికి త్రోసివేయబడిందో అలా త్రోసివేయబడతావు. దావీదుగా చెప్పేది ఏమిటంటే, అబీగయీలు లాంటి సుబుద్ధి నీవు కలిగి ఉండాలని దైవజనుడిగా మనం చేస్తున్నాం. చెప్పకూడదు.